Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ముందుగా అందరికీ wish you happy new year అండి. ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా జరిగి మీరు ఎప్పుడూ హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈరోజైతే నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకునేసి పూజ చేసి గుడికి వెళ్ళి వచ్చేసరికి 7 అయితే అయ్యింది. గుడికి వెళ్ళి వచ్చిన వెంటనే కూడా నేను ఇక్కడైతే కేక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా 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 బాగా వచ్చింది. నాకు కూడా చేయడం రాదు, యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చూసి చేయడం అంటే కొంచెం కష్టమే కదా, అంత బాగా రాదు. కానీ నాకైతే కేక్ చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఎలా చేస్తానో ఏంటి అనేది పూర్తి వీడియో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకునేసి పంచదార, ఆయిల్, అలాగే పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను పెరుగు యాడ్ చేస్తున్నా, ఎగ్ అయితే యాడ్ చేయట్లేదు. ఎగ్లెస్ అయితే చేస్తున్నాను కాబట్టి పెరుగు అయితే యాడ్ చేసుకున్నానండి. పంచదార, ఆయిల్, పెరుగు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడైతే మనం పెరుగు తీసుకుంటాం కాబట్టి కొంచెము ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, అందుకని బాగా మిక్స్ చేసుకొని ఇలా క్రీమీగా వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బేకింగ్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. బేకింగ్ పౌడర్ వేసుకుంటే మనకు కేక్ అయితే బాగా వస్తుందంట. సాఫ్ట్గా, మెత్తగా, చాలా బ్రెడ్ లాగా బాగా వస్తుంది. అలాగే చిటికెడు ఉప్పు, అలాగే వంట సోడా కొంచెము యాడ్ చేసుకున్నాను. అలాగే ఇలాచీ పౌడర్ అయితే కొంచెం అయితే యాడ్ చేశాను. తర్వాత ఇక్కడ మైదా అయితే యాడ్ చేస్తున్నాను. 1 కప్పు మైదా పిండి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మైదా కూడా ఉండలు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఎక్కువ లూజు ఉండకూడదు, మరీ టైట్గా కూడా ఉండకూడదు. ఒకవేళ మీకు పిండి టైట్ అనిపిస్తే, గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం పాలైతే వేసుకుంటూ కలుపుకోండి. మీడియంగా అయితే మనము ఈ పిండి అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పిండి మనము జార విడిచినప్పుడు ఇలా అయితే రావాలి. ఫైనల్గా నేనైతే పిండి అయితే కలిపేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. నాకైతే చేసే వరకు కూడా ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి చాలా కొంచెం టెన్షన్గా, ఎగ్జైట్మెంట్గా ఉండే.
లాస్ట్కి అయితే చాలా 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 బాగుంది. ఇక్కడైతే నేను కేక్ అయితే ఈ డేక్షాలో అయితే చేస్తున్నాను. చాలా మందం గిన్నె అయితే తీసుకోండి, పల్చగా ఉండే గిన్నె అయితే మాడిపోతుంది. ఈ గిన్నెకి ఆయిల్ కొంచెం అప్లై చేసి తర్వాత పిండి అయితే చల్లుకున్నాను. ఇలా చుట్టూ కూడా ఇలా పిండి అంతా చల్లుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి అయితే ఇందులోకి వేసేసి మనమైతే ఆవిరికైతే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను కేక్కి ఏ డేక్షా అయితే తీసుకున్నానో సేమ్ అలాంటి డేక్షానే ఇంకోటి పెద్దదైతే తీసుకున్నాను. ఈ డేక్షా అయితే సరిపోవట్లేదు, దీనికి బదులు ఇంకో డేక్షా అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇందులోకి ఒక స్టాండ్ అయితే పెట్టుకున్నాను. నా దగ్గర స్టాండ్ ఏమీ లేదు కాబట్టి స్టవ్ పైందే కమ్మీ అయితే పెట్టుకొని ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి డేక్షాని అయితే మధ్యలో అయితే పెట్టుకున్నాను. ఇలా మనకు డేక్షా డేక్షాకి మధ్యలో అయితే గ్యాప్ అయితే ఉండాలి చుట్టూ కూడా. ఇలా పెట్టుకునేసి సిమ్లో అయితే పెట్టుకొని బాగా 1 అవర్ అయితే నేనైతే ఉడకపెట్టుకున్నానండి ఆవిరికి. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మనకైతే కేక్ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఇలా నైఫ్తో అయితే చెక్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా చుట్టూ మనము ఒకసారి కట్ చేసుకునేసి బోర్లా తిప్పి ఒక ప్లేట్లో అయితే ఇలా తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంత బాగా వచ్చిందంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అది తీస్తానంటే బ్రెడ్ లాగా చాలా మెత్తగా స్మూత్గా చాలా చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే నేను షుగర్ వాటర్ అయితే యాడ్ చేశాను 2 స్లైడ్. తర్వాత చాక్లెట్ అయితే అప్లై చేస్తున్నాను. ఒక లేయర్ అయితే చాక్లెట్ అప్లై చేసి మళ్ళీ అయితే దానిపైన బ్రెడ్ పీస్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత దానిపైన కూడా మొత్తం చాక్లెట్ అయితే ఇలా అప్లై చేసుకునేసి పైన అయితే డెకోర్ చేయడానికి క్రీమ్ అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. కేక్ అయితే చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా మనము ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కవర్కి 2 హోల్స్ అయితే పెట్టేయడం వల్ల అలాగా ఫ్లవర్ అయితే కరెక్ట్గా రాలేదు. అయినా కానీ ఇది కూడా ఒక డిజైన్ లాగా వచ్చింది అని చెప్పారు మా హస్బెండ్. ఫస్ట్ టైం చేశాను, చాలా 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 హ్యాపీగా ఉండింది. స్పేస్ ఎక్కువ లేదు, అందుకనేసి నేను ఇలా షార్ట్కట్లో HPY పెట్టి 2025 అని పెట్టేశాను. ఫైనల్గా అయితే కేక్ కట్ చేసాము నేను మా హస్బెండ్. అందరికీ happy new year. Thank you for watching.